సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం దేవ్పూర్ మండలం ధర్మారం లింగారెడ్డిపల్లి గ్రామంలో మంగళవారం రోజున జగదేవపూర్ తహసీల్దార్ నిర్మల ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ నిర్మల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ధర్మారం లింగారెడ్డిపల్లి గ్రామంలోని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారని, ధర్మారంలో ఇరవై ఐదు, లింగారెడ్డిపల్లిలో తొంభై ఐదు అప్లికేషన్ రావడం జరిగిందని పేర్కొన్నారు. ఈ అప్లికేషన్లో డిఎస్ పెండింగ్ ఉన్నవి, అసైన్మెంట్, ఓఆర్సీలకు సంబంధించిన అప్లికేషన్లు ఇవ్వడం జరిగిందని, వీటిని పరిశీలించి న్యాయం చేస్తామని తెలిపారు.
ఈరోజు ధర్మారం గ్రామంలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులకి రైతులు విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే అప్లికేషన్స్లలో వివిధ రకాలైనవి ఉన్నాయి. డిఎస్ పెండింగ్ అండ్ ఇవి మళ్ళీ అసైన్మెంట్కి సంబంధించినవి, ఓఆర్సీలకు సంబంధించిన అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. వీటిని పరిశీలించడం జరుగుతుంది.